ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పల్లెటూరు, పచ్చని పొలాలు, పాత మట్టి గృహాలు, ఉదయాన్నే పక్షుల కిలకిల రాగాలు వినిపించే ప్రశాంతమైన గ్రామం అది. ఆ గ్రామంలో యాకోబు అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. యాకోబు ధనవంతుడు కాడు, కానీ విశ్వాసంలో ధనికుడు. ప్రతి ఉదయము సూర్యుడు ఉదయించక ముందే లేచి మోకాళ్ళ మీద దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, ఈరోజు నా చేతి పనిని ఆశీర్వదించు, నన్ను నడిపించు ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థించేవాడు. యాకోబు భార్య మార్తా, 10 ఏళ్ల కుమారుడు సమూయేలు. మార్తా చాలా ఓర్పు కలిగిన మహిళ. కష్టకాలంలో కూడా దేవునిపై నమ్మకాన్ని వదలలేదు. ఆ సంవత్సరము వర్షాలు రాలేదు, పొలాలు ఎండిపోయాయి. గ్రామంలోని చాలామంది రైతులు నిరాశలో మునిగిపోయారు. కొందరు అప్పు చేసి నగరానికి వెళ్ళిపోయారు. ఒకరోజు యాకోబు పొలంలో నిలబడి ఎండిపోయిన పంట వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రభువా, నేను నీ మీదే ఆశ పెట్టుకున్నాను, ఇలా ఎందుకు జరిగింది అని ఎంతో నిరాశలో మునిగిపోయాడు. అప్పుడే పొరుగు రైతు రాఘవ వచ్చాడు. యాకోబు, నీ విశ్వాసం పనికిరాదు, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది? నువ్వు మాలాగే నగరానికి వెళ్దాము రా అని ఎగతాళి చేశాడు. యాకోబు మౌనంగా నిలిచిపోయాడు. కానీ అతని మనసులో ఒక మాట మాత్రమే ప్రతిధ్వనించింది. దేవుని సమయము శ్రేష్టమైనది, ఆయన నన్ను ఎప్పుడూ వదలడు. ఆ రోజు రాత్రి ఇంట్లో అన్నం కూడా చాలా తక్కువగా ఉంది. మార్తా ఉన్న అన్నాన్ని సమూయేలుకి తినిపించింది. సమూయేలు అమ్మను ఇలా అడిగాడు, అమ్మా, మనకింకా ఎన్ని రోజులు ఈ కష్టాలు? అప్పుడు మార్తా ఇలా అంది, సమూయేలు, దేవుడు మన ప్రార్థన వింటున్నాడు, ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఆ రాత్రి ముగ్గురు కలిసి ప్రార్థన చేశారు. కొన్ని రోజులకు గ్రామంలో ఒక వార్త వచ్చింది. ప్రభుత్వం నుంచి సహాయం వచ్చింది, కానీ పేరు నమోదు చేసుకున్న వారికే. యాకోబు వెళ్ళి చూసేసరికి పేరు నమోదు చేసే జాబితా పూర్తయిపోయింది. అధికారి చెప్పాడు, ఇప్పుడు ఏమీ చేయలేము. యాకోబు మళ్ళీ నిరాశలోకి వెళ్ళిపోయాడు. అదే రోజు సాయంత్రం చర్చిలో ప్రార్థన జరిగింది. యాకోబు కూడా వెళ్ళాడు. పాస్టర్ చెప్పిన మాటలు అతని హృదయాన్ని తాకాయి. దేవుడు వెంటనే సమాధానం ఇవ్వకపోవచ్చు, కానీ ఆలస్యం చేస్తాడని అనుకోకండి. ఆయన సమయము పరిపూర్ణము.
యాకోబు ఇంటికి వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, నీ సమయం కొరకు వేచి ఉండుటకు నాకు సహాయం చేయి తండ్రి అని ప్రార్థించాడు. కొన్ని రోజుల తర్వాత ఒక పెద్ద తుఫాను వచ్చింది. అందరూ చాలా భయపడ్డారు. కానీ తుఫాను తర్వాత జరిగిన ఆశ్చర్యం, యాకోబు పొలంలో నీరు నిలిచి నేల మృదువుగా మారింది. ఎండిపోయిన విత్తనాలు మళ్లీ మొలకెత్తాయి. యాకోబు పొలము పచ్చగా మారింది. అదే సమయము ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా మిగిలిపోయిన రైతుల కోసం సహాయం వచ్చింది. యాకోబు పేరు అందులో ఉంది. ఆ ఊరి ప్రజలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. నిజంగా దేవుడు నీతో ఉన్నాడు యాకోబు, ఈ విశ్వాసము మాకు నేర్పించవా అని అడిగారు. యాకోబు వినయంగా ఇలా చెప్పాడు, నేను గొప్పవాడిని కాదు, కేవలం దేవుని సమయాన్ని నమ్మాను అని చెప్పాడు. సమూయేలు ఆనందంగా తండ్రిని చూసి, నాన్న, దేవుడు నిజంగా ఆలస్యం చేయడని ఇప్పుడు నాకు తెలిసింది అని చెప్పాడు. ఆ గ్రామంలో యాకోబు కథ ఒక సాక్ష్యంగా మారింది. మన ప్రార్థనకు సమాధానం ఆలస్యమైనట్లు అనిపించవచ్చు, కానీ దేవుని సమయము ఎప్పుడూ సరైనదే. విశ్వాసంతో ఎదురు చూసేవారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు.